ఓం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామినే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సమస్త భక్తులకు తెలియజేయనిదేమనగా ఈ యొక్క శివదీక్ష మాలాధారణ మరి మండల దీక్ష ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున, అర్ధమండల దీక్ష పదిహేడు తారీఖు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉంటుంది. అదేవిధంగా శివపార్వతుల కళ్యాణము మూడు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున, మరి అదేవిధంగా మహాశివరాత్రి ఎనిమిది తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున వస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా శివస్వాములు ఈ యొక్క శివదీక్ష అనంటేనే ఎంతో అత్యంత పవిత్రమైనటువంటిది. మరి అందరూ కూడా శివుని యొక్క మాల ధరించి శివస్వాముల యొక్క కృ-, శివుని యొక్క కృపా కృపా కటాక్షములకు అందరూ కూడా శివుని యొక్క ఆశీర్వాదమును పొంది ఈ శివదీక్ష మాలాధారణ వేసుకుంటే మీ యొక్క కార్యక్రమాలన్నీ స్థిర-, నిర్విఘ్నంగా ఎలాంటి ఆటంకములు లేకుండా కొనసాగుతాయి. అదేవిధంగా కా-, అందరూ కూడా స్వామి తి-, శ్రీ శ్రీశైల భ్రమరాంబ స్వామి మహామల్లికార్జున భ్రమరాంబ మాత కూడా అన్ని విధములుగా మీకు తగినటువంటి కోరిక కోరినటువంటి కోరికలు ఇస్తుంది. మరి అదేవిధంగా శివదీక్ష అంటే మహాపవిత్రమైనటువంటిది. ఈ యొక్క దీక్ష మండల దీక్ష, అర్ధమండల దీక్ష ఇవన్నీ రెండు పర్యాయములు ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా మండల దీక్ష, అర్ధమండల దీక్ష వేసినటువంటి వారు మొదట దివ-, శివదీక్ష తీసుకున్నటువంటి వారు నలభై ఒక రోజులు పూర్తిగానే చేసి ఇరుముడిని ఎక్కడైనా శివధ్యానంలో శివ సన్నిధిలో కట్టుకొని ఆ యొక్క శివరాత్రి రోజు పాకదర్శనం చేసుకున్నట్లయితే వారికి నిన్ను సంపూర్ణంగా ఆ యొక్క ప-, పరమేశ్వరుని అనుగ్రహం పొంది ఆ అంతయు మీకు శుభం చేకూరుతుంది. అదేవిధంగా మరి భక్తులందరూ కూడా చందన వర్ణము కలిగినటువంటి వస్త్రాలను, రుద్రాక్షమాల, జపమాల, ఆధ్యాత్మికంగా ఇవన్నీ ఉంటాయి. ప్రతిరోజు భద్రేశ్వర దేవస్థానంలో మరి స్థానికంగా భద్రేశ్వర దేవస్థానంలో రాత్రి తొమ్మిది గంటలకు భజన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా శివదీక్ష సేవా సమితి తాండూరు వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు స్వాములకు అల్పాహార కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా అధిక సంఖ్యలో మాలధారణ చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరు. అదేవిధంగా అందరికీ కూడా ఆ ప్ర-, పార్వతీ పరమేశ్వరుడు శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆ అందరికీ ఆ, ఆ స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు అందరిపైన చల్లగా ఉంటాయని మనస వాచ కర్మణ మీకు ఆశీర్వదిస్తూ శుభం భూయాత్. సర్వే జన సుఖినో భవంతు.